Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తైత్ర సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శీలానగర్లో Sri Krishnashtami వేడుకలు అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం పూర్తిగా చూడొచ్చు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రతి మనిషిలో కూడా ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అనేది ఉంటాయని చెప్పి దాన్ని వివరిస్తూ కూడా ఇక్కడ ఆ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తాయి. తైత్ర సిద్ధాంతాన్ని కూడా పూర్తిగా వివరించిన ఆ పరిస్థితి మనకి కనిపిస్తుంది. అలాగే ఆ బ్రహ్మయోగం కానీ, చర్మాసనం ఉన్న యోగి అని, చర్మాసనం లేని యోగి అని, ఆ సగం శక్తి నష్టపోవటానికి పూర్తిగా క్లియర్ గా వివరించే ప్రయత్నం జరిగింది. పరమాత్మ, ఆత్మ, జీవాత్మ, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, పూర్తిగా మనిషిలో ఉన్నవన్నీ కూడా పూర్తిగా అంటే స్వామివారు పాదాలు ఈ విధంగా పెట్టారు అంటే ఎందుకు పెట్టారు కూడా పూర్తిగా వివరిస్తూ, శరీరంలోని రెండు శ్వాసలు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నవి అంటే పూర్తిగా ఆ రెండు పాదములు జీవులు, రెండు శ్వాసలు ఒక పాదము శరీర బరువు మోసినది, రెండు పాదం శరీరం బరువు కొద్దిగా మోసినది పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే పూర్తిగా ఉన్నది. దీనికి సంబంధించిన నిర్వాహకులు కూడా ఇక్కడ మనతో ఉన్న వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ దేంటి వివరిస్తున్నారమ్మ ఇవన్నీ కూడా?
సార్ నమస్కారం, అందరికీ నమస్కారం సార్. సార్ ఇదంతా మన శరీర నిర్మాణం లోపల ఆత్మ, జీవాత్మ, పరమాత్మ మన శరీరం లోపలే ఉంది. బయట మనం ఏంటంటే దేవ దేవుడు అనేది ఎక్కడో బయట ఉన్నాడని మనం వెతుకుతున్నాం. మన లోపలే దైవం ఉంది. ఏ విధముగా ఉన్నది అనేది శ్రీకృష్ణుడు భగవద్గీతలో త్రైత సిద్ధాంతము అనేది క్షర అక్షర పురుషోత్తముడు అనేది పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పాడు సార్. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పాడు ఆయన, క్షరుడు అక్షరుడు పురుషోత్తముడని. ఈ త్రైత సిద్ధాంతం అనేది ఎక్కడో బయట లేదు సార్, మన లోపలే ఉంది. జీవుడు లోపలే ఉన్నాడు, ఆత్మ లోపలే ఉంది, పరమాత్మ లోపలే ఉన్నాడు. జీవుడు అనుభవించేవాడు, ఆత్మ నడిపేది, పరమాత్మ విశ్వమంతా ఉన్నాడు, అనువనువున ఉన్నాడు. ఒక లోపలే కాదు, శరీరం లోపల బయట అంతటా ఉన్నాడు అనేది తెలిపేదే త్రైత సిద్ధాంతం సార్. ఇక్కడ త్రైత సిద్ధాంతం అంటే వేరేది ఏదో కాదు సార్, అది తెలియకే బైబుల్లో కూడా త్రైత సిద్ధాంతం ఉంది, భగ్ ఖురాన్లో కూడా త్రైత సిద్ధాంతం ఉంది సార్. బైబుల్లో తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ అన్నారు. ఖురాన్లో కూడా తోలేవాడు, తోలబడేవాడు, సాక్షిగా ఉండేవాడు అనేది. అదే భగవద్గీతలో అయితే క్షరుడు అక్షరుడు పురుషోత్తముడు, ఈ మూడు ఒకటే సార్. మతాలు లేవు సార్, దేవుడికి మార్గం ఉంది. అది తెలపడానికే శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు ఇంతవరకు జ్ఞానం అర్థం కాలేదనే మాకు వంద గ్రంథాలు రచించి తెలియజేశారు సార్. ఆ జ్ఞానాన్ని ఈ హస్తాలలో కానీ ప్రతి దగ్గర తెలియజేశారు సార్. సార్ ఇక్కడ చూడండి, హస్తం ఉంది కదా, ఇక్కడ మనం చూస్తున్నాము. ఇది జీవుడు సార్, ఇది ఆత్మ సార్. జీవుడిని నడిపేది జోడు ఆత్మ రెండు కలిసే ఉంటాయి సార్. ఈ ఆత్మ జీవుడికి ఆత్మకి పరంగా పరమాత్మ ఉంటాడు సార్. ఈ జీవుడు ఆత్మను తెలుసుకొని ఈ ఆత్మ ఏమవుతుందంటే మోక్షంలోకి పరమాత్మలోకి ఐక్యం చేస్తుంది సార్. అది మన హస్తంలోనే దేవుడు పెట్టాడు సార్. ఇదంతా హోల్ అంతా హస్తంలోనే మోక్షం మొత్తం చూపించాడు సార్. అలాగే గోరులో కూడా చూపించారు ప్రతి ఒక్కటి సార్. ఇక్కడ కన్నులో కూడా సార్. ఇది పరమాత్మక చిహ్నము సార్, ఇది ఆత్మక చిహ్నము, ఇది జీవునికి చిహ్నము. పరమాత్మ కన్ను మొత్తం తెల్లగా ఉంటుంది చూడండి, ఇది ఆత్మ కొంత భాగం ఉంటుంది, జీవుడు కొంతే ఉంటాడు అనమాట. ఆ రకంగా తెలియజేశారు.
తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కూడలు సార్. ఈ కొబ్బరికాయ కొడతాము కానీ చాలా మంది కొబ్బరికాయ గుడికి వెళ్తారు, కొడతారు. ఎందుకు కొడుతున్నామో కూడా మనకు అర్థం కాదు. దేవునికి మనం ఇచ్చేది ఏదైనా సరే భావపూరితంగా ఉండాలి సార్. అలాగే ఇక్కడ కొబ్బరికాయ మూడు, ఇక్కడ జ్ఞానశిఖ సార్, ఇది ఇది జ్ఞానశిఖ, ఇది చంద్రనాడి అంటారు. తర్వాత బ్రహ్మనాడి ఉంటుంది. జీవుడు, ఆత్మ, పరమాత్మ ఇక్కడ కూడా త్రైతమే ఉంటుంది సార్. తర్వాత ఈ తమలపాకులు ఉంటాయి సార్. తమలపాకుల్లో కూడా ఆకు చెక్కలు అందరూ పెడతారు. ఎందుకు పెడుతున్నామో దాని అర్థమో తెలియదు సార్. ఇది మూడు గుణాలకి అర్థము సార్. ఇక్కడ మూడు గుణాలు ఏంటంటే తామసము, రాజసము, సాత్వికము అనేదానికి అనమాట. సాత్వికము దీనికి గుర్తు, సున్నానికి గుర్తు, ఇదేమో రాజసము ఒక్కలకు గుర్తు, ఆకులేమో తామసానికి గుర్తు సార్.
ఇది ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రతి ఆత్మలో కూడా జీవాత్మ ఉంటుందంటే వివరించే ప్రయత్నం అయితే ఇక్కడ చేస్తున్నారు. ఏదైతే ఆ తైత్ర సిద్ధాంతం ప్రకారం కూడా ప్రతి మనిషిలో కూడా ఆ జీవం ఉంటది అంటూ కూడా వివరించే ప్రయత్నం శ్రీకృష్ణ వేడుకల్లో భాగంగా ఇక్కడ ఫ్లెక్సీలు అన్ని పెట్టి పూర్తిగా వివరించే ప్రయత్నం చేసింది. భగవద్గీతలో పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికాన్ని వివరించే విధంగా కార్యక్రమం అయితే ఇక్కడ ఆ జరుగుతుంది. ఖచ్చితంగా రెండు రోజుల పాటు Sri Krishnashtami వేడుకలు అయితే అంగరంగ వైభవంగా వెంకటేశ్వర కోణంలో అయితే జరుగుతున్నాయి. Over to studio.